తాండూరు డీఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి పెద్దేముల్ మండలం కోట్పల్లి కాలువ నీటిలో సుమారు 35 సంవత్సరాల మహిళ మృతదేహం కేసును పురోగతి సాధించిన తాండూరు సబ్ డివిజన్ పోలీసులు మృతురాలి యొక్క ఫోటోను ఆమె చేతిపైన యశోద అనే టోటును ఆమె వేసుకున్న బట్టల ఆధారంగా చౌదర్పల్లి గ్రామ యశోద గుర్తించినట్టు కుటుంబ సభ్యులు యశోదను చంపి తన ఒంటిపై ఉన్న బంగారు వెండి వస్తువులను తీసుకుంటే తనకు రావాల్సిన డబ్బు కాకుండా అదనంగా డబ్బు వస్తుందని ఆమెను చంపేయాలని గోపాల్, అనిత పకడ్బందీగా ప్లాన్ చేశారని ఆయన తెలిపారు. యశోదకు బాగా మద్యం తాగించి దూర ప్రాంతం పెద్దేముల్ మండలం కోట్పల్లి చెరువు వద్దకు తీసుకువెళ్లి చీరతో ఉరివేసి చంపారని తెలిపారు. A1 Gopal, A2 Anitha కేసును ఛేదించిన పోలీసులను జిల్లా ఎస్పీ అభినందించారు.
ప్లస్ ఆమె చేతి పైన టాటూ ఉంది ఒకటి, ఆ టాటూ యశోద అని తెలుగులో రాసింది. ఆ టాటూ ప్లస్ ఆమె మొత్తం ముఖం కాలిపోయిన ఫొటోస్ అన్ని కూడా సోషల్ మీడియాలో వైడ్ గా సర్క్యులేట్ చేయడం జరిగింది. ఎందుకంటే మనకు first identity of the accused, మనకు identity of the deceased establish చేయాలనే ఉద్దేశంతో ఇది సోషల్ మీడియా మాధ్యమంలో మనకు టోటల్ గా వైడ్ గా సర్క్యులేట్ చేయడం జరిగింది జిల్లా వ్యాప్తంగా. ఇది ఆ విధంగా సర్క్యులేట్ చేయడం వల్ల మనకు ఒక 24 అవర్స్ తర్వాత వాళ్ళ అబ్బాయి, మృతురాలు అబ్బాయి అశోక్ అని ఆ అబ్బాయి దృష్టికి వెళ్ళింది. అది వెళ్ళిన తర్వాత యశోద అని ఏదైతే టాటూ లెఫ్ట్ హ్యాండ్ పైన ఉందో అది చూసి తను వాళ్ళ అమ్మ అని చెప్పేసి అతను వాళ్ళ ఊర్లో కొంతమంది పెద్ద మనుషులు తీసుకొని మనకు పెద్దేముల్ పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. పెద్దేముల్ పోలీస్ స్టేషన్ వచ్చిన తర్వాత ఇమీడియట్ గా అక్కడ ఇన్స్పెక్టర్ గారు అండ్ ఎస్ఐ గారు అతన్ని అశోక్ ను గవర్నమెంట్ హాస్పిటల్ తాండూర్ మార్చురీకి తీసుకెళ్ళడం జరిగింది. ఆ బాడీ అంతా చూసిన తర్వాత తను యశోద వాళ్ళ మదరే అని చెప్పి కన్ఫర్మ్ చేయడం జరిగింది. కన్ఫర్మ్ చేసిన తర్వాత తను ఒక డౌట్ కూడా ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది, సస్పిషన్ కూడా. వాళ్ళ అమ్మతో బొల్లా గోపాల్ అండ్ అనిత అని చెప్పేసి, పల్తాయ అనిత అని చెప్పేసి వీళ్ళిద్దరు కూడా, గోపాల్ వచ్చేసి మనకు ఊట్పల్లి దోమా మండల్ అండ్ అనిత వచ్చేసి మనకి రామరెడ్డిపల్లి తాండా పరిగి మండలం. సో వీళ్ళ చనిపోయిన మదర్ కూడా వీళ్ళు ముగ్గురు పరిగి లిమిట్స్ లో లేకపోతే ఒంటరిగా ఉండేవాళ్ళు. కానీ ఎటువంటి పరిస్థితిలో మీరు తెలిసిన వ్యక్తితో అయినా కూడా ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశంలో దూరంగా తీసుకెళ్తున్నప్పుడు దయచేసి మీరు అనుమానించి అక్కడ పోలీస్కి ఏదైనా సమాచారం ఇవ్వడం కానీ లేకపోతే ఊరి వాళ్ళకు కూడా సమాచారం ఇచ్చినట్లయితే ఎటువంటి నేరాలు జరగకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు. అదే కాకుండా ఇంకా నేను ఈ ఎస్పెషల్లీ ఈ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ దయచేసి కెమెరా, సీసీటీవీ కెమెరాస్ నేను సైతం అని మీరు కూడా ముందుకు వచ్చి మీ దగ్గర సీసీటీవీ కెమెరాస్ పెట్టుకున్నట్టయితే ఇటువంటి మనము ఇటువంటి హత్యలు కానీ లేకపోతే ఇటువంటి క్రైమ్స్ జరగకుండా మనం నివారించేదానికి చాలా వరకు ఏదో ఒక డెటరెంట్ ఫ్యాక్టర్ గా పనిచేస్తుందని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం.